హాయ్ హలో నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను రొయ్యల కూర అయితే వండుతున్నాను. దాని తయారీ విధానం అయితే చూసేసుకుందాం. ముందుగా రొయ్యలని అయితే కడిగి పక్కన పెట్టేసుకుందాం. దాంట్లోకి 3 చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కారానికి సరిపడగా ఒక చిన్న టమోటా, అల్లం వెల్లుల్లి, ధనియాలు ఇవైతే తీసుకున్నాను. ముందుగా వచ్చేసి ఉల్లిపాయలు టమోటా అయితే పేస్ట్ అయితే పట్టుకుందాం. అవైతే మిక్సీ జార్లో వేసుకుని అయితే పేస్ట్ అయితే చేసుకుందాం. రొయ్యల్ని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని లైట్గా ఆయిల్ పోసుకుని అవైతే ఫ్రై చేసుకోవాలి రొయ్యల్ని. ఆయిల్ అయితే కాగిపోయింది. దాంట్లోకి రొయ్యలు అయితే వేసేసుకుని వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చే వరకు. చూసారా, వాటర్ అయితే ఇంకిపోతున్నాయి. అందులోకి లైట్గా పసుపు, సాల్ట్ అయితే వేసుకుందాం. రొయ్యలకైతే పడుతూ చాలా టేస్టీ అయితే ఉంటుంది. ఆ వాటర్ ఇంకే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, వాటర్ అయితే అలాగే మొత్తం ఇంకిపోతున్నాయి. రొయ్యలు కూడా ఫ్రై అయిపోయినాయి. వాటిని అయితే తీసుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకుని అందులోకి అయితే వేసేసుకున్నాను ఇవి మొత్తం. అదే గిన్నెలోకి కర్రీకి సరిపడాగా ఆయిల్ అయితే పోసుకోవాలి. అందులోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే అందరూ వేసేసుకున్నాం. పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవనివ్వాలి. దాంట్లోకి లైట్గా కరివేపాకు అయితే వేసుకున్నాం. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కంటికి కూడా మంచిది. లైట్గా ఉప్పు కూడా సరిపడగా వేసుకుందాం. తగినంత కారం వేసుకుని బాగా కలుపుకోవాలి.
అందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా అయితే వేసేసుకుందాం. వాటిని కూడా బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. సరిపడా వాటర్ అయితే పోసుకుందాం. ఒక పావు గంట కర్రీ అయితే ఉడకనివ్వాలి. మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. పావు గంట అయితే అయిపోయింది. కర్రీ అయితే లైట్గా ఉడికింది. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. అది వేసుకుని 2 మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలి. కొత్తగా నా వీడియో చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంట్లోకి మసాలా కూడా అయితే వేసుకుందాం. 1 మినిట్ మూత పెట్టుకుని కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, గుమ్మగుమ్మలాడే రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. నా వీడియోని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా హస్బెండ్ చేసే తాపీ పనులు కూడా అయితే పెట్టాను ఈరోజు.
ఇప్పుడు ఆ పౌడర్ కొట్టాడు కదా పైన, ఇప్పుడు చూడండి మనోడు ఇప్పుడు మొత్తం సాఫ్ చేస్తున్నాడు అనమాట. పొడిసొన్నమా తడిది, అది పొడిది కావాలంట. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాడో. ఒక రోజు అత్తమాట టైం పడుతుంది అనమాట ఇది ఇలాగ ఆరతాక. ఇగో ఈ సెల్ఫ్లో పెట్టాలన్నమాట. అది చేసి
బాగా చేస్తున్నాడు కదా, బాగా చేస్తున్నాడు.
ఇదేమో గది, బెడ్రూమ్ అనమాట ఇది. అది ఆ పోర్ట్ ఏమో బీరువాకి వస్తాయి, ఏమో సెల్ఫ్లు వస్తాయి. బయట పోతాకేమో బయట పోయాలి క్యాజువల్గా, కాకపోతే వర్షాకాలం కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది అనమాట. దానివల్ల గదిలోనే చేసేస్తున్నాం పని. మేస్త్రి చూడండి చాలా కష్టపడిపోతున్నాడు. అలా చేస్తే కానీ మనకి పిండి కొద్ది రొట్టె అంటారు కదా.
బద్దంత ఎలాగెట్టి.
మొత్తం అదంతా నీట్గా చేశాక మళ్ళీ కట్ చేయాలి. ఏ ముక్క ఆ ముక్క మనకు అప్పుడు మెటీరియల్ తయారవుద్ది అనమాట. ఇదంతా చేసేసాక ఈ మనవడికి హెల్పింగ్ చేస్తున్నాడు మనవడు, ఇద్దరు మేస్త్రీలే. టాఫీ మేస్త్రి కష్టాలంటే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ చూడండి. మొత్తం అదంతా సోపు రావాలా.
కట్టి ప్లేట్
చూడండి ఫ్రెండ్స్ మొత్తం చూడు ఎలా చేస్తున్నారో.
ఒకసారి తాటి
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అలాగా అయ్యాక మళ్ళీ మనోడు పైన ఏంటది పొడి కొడుతున్నాడు ప్లేట్లు అనమాట. అదిగో ప్లేట్లు చూడండి అర్మార్లో. అంత పని చేస్తే కానీ ఆ ప్లేట్లు రావు. అయినా కబోర్డ్లు అంటారు మీ సైడ్ అయితే, మా సైడ్ అయితే అర్మార్లు అంటాం మేము. చూడండి బిడ్డ ఎంత కష్టపడుతున్నాడు.
తీసేమన్నా
ఓ ఇవి చూడండి, ఇదేమో మెటీరియల్ అనమాట, ఇదేమో పొడి. ఈ పొడి మనోడు కొడుతున్నాడు పైన. ఇది ఒక రోజు అంత బాగా ఆరాక అప్పుడు మళ్ళీ కట్ చేయాలన్నమాట. ఇది బిగించేటప్పుడు కూడా చూపిస్తాం చూడండి. అలా జల్లడం వల్ల తేమ అనేది ఆరిపోతాం, లాగేస్తూ ఉంటుంది వెంటనే. ఇంకా సాలేదంటే చూడండి ఫ్రెండ్స్, ఇంకెత్తరం తావి కూడా వచ్చింది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching friends.
చాలు.